Hi hello friends, welcome back to Venky Swathi 2185 channel. అందరు ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో మన ఛానల్లో ఇప్పుడు ఫాలోవర్స్ ఎంతమంది ఉన్నారు? 565K followers ఉన్నారు. సో మేము 500K చేద్దాం చేద్దాం అన్నట్టు అది చేయలేకపోయాం. 600K అనేది 100% మేము ఈసారి చేస్తాము. ఎందుకంటే 400K 500K మేము చెయ్యలేదు. అండ్ మళ్ళీ అందులో ఏంటి అంటే 400K ఉన్నప్పటి నుంచి 1 ఇయర్ అయింది, కానీ ఏ రోజు ఫాలోవర్స్ అనేది పెరగలేదు. మరి నా బ్యాడ్ లక్కో గుడ్ లక్కో, అది ఆ బ్యాడ్ లక్ అనేది నాకు గుడ్ లక్ ఇవ్వడానికి వచ్చిందో ఏంటో తెలియదు. బట్ 1 ఇయర్ మొత్తం ఆ 400Kలోనే ఉన్నాను నేను. అండ్ వ్యూస్ కూడా ఏం రావట్లేదు. ఎంత ఏం చేసినా ప్రయోజనం లేదు. మీరు సపోర్ట్ చేయకుండా ఇలా వీడియో చెయ్యాలంటే నేను చెయ్యలేకపోతున్నా. మనకేమైనా ఎంకరేజ్మెంట్ ఉంటే ఓకే చేద్దాము అన్న ఫీలింగ్ వచ్చేస్తుంది. బట్ మాకు ఏం లేదు, ఎలా ఏంటి అనేది. అందరు యూట్యూబర్స్ని చూస్తున్నాను నేను, రెగ్యులర్గా వాచ్ చేస్తూనే ఉంటాను యూట్యూబ్ ఛానల్స్ అనేది. చాలామందికి చాలా సపోర్ట్ ఉంది, బాగుంది. బట్ నాకైతే నా బ్యాడ్ లక్ ఏంటో తెలియదు. ఇంతకుముందు అయితే ఛానల్ బాగానే రన్ అయింది. ఇప్పుడు ఆ ఛానల్ అనేది రన్ అవ్వట్లేదు. సో మేము ఇల్లు మారినామని చెప్పాం కదా, మేము ఇల్లు మారి దాదాపు 5 మంత్స్ అవుతుంది. ఈ ఇంట్లో 3 రూమ్సే ఉన్నాయి. ఒకటి కిచెన్, ఒకటి బెడ్రూమ్, ఒకటి హాలు. ముందు ఏమో వరండా లెక్క ఉంది. అతను మా మరిది, అంటే మా హస్బెండ్ వాళ్ళ పిన్ని కొడుకు. చాలా క్లోజ్గా ఉంటారు వీళ్ళందరూ. సో మేము పైన ఉంటున్నాం కదా, ఈ ఇంట్లో ఏంటో మరి దుమ్ము అయితే చాలా విపరీతంగా ఉంటుంది. ఎంత మనం వీక్లీ వన్స్ క్లీన్ చేసినా, 2 డేస్కి ఒకసారి క్లీన్ చేసినా బెడ్ అనేది దుమ్ము దుమ్ము అయిపోద్ది. బెడ్ కానీ, డ్రెస్సింగ్ టేబుల్ కానీ, సోఫాస్ కానీ అన్నీ చాలా దుమ్ము దుమ్ము అవుతుంది. కాకపోతే ఈ ఇల్లు అయితే బాగుంది, కొంచెం చాలా ఇరుకు ఇరుకుగా ఉంది, బట్ బాగుంది. సో ఆ రోజు మా అమ్మ ఇంట్లో లేదు. మా అమ్మ ఇంట్లో లేనప్పుడు మా పరిస్థితి ఏంటి? ఒక్కొక్కసారి మా అమ్మ కోపం వచ్చి మా పెద్దమ్మ వాళ్ళ ఇంటికి అలా వెళ్ళిపోతారు. సో ఒక ఏదో చిన్న ఇష్యూ అయ్యి అమ్మ పెద్దమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళారు. సో ఆ టైంలో అమ్మ లేని టైంలో నేను ఎలా ఉంటా ఏంటి అనేది, నేను ఓకే మనం ఎలా ఉంటాం ఏంటి అనేది షూట్ చేసుకుందాం అన్నట్టు నేను ఇంకా మీరు చెయ్యండి నేను షూట్ చేస్తాను అన్నట్టు నేను షూట్ చేస్తున్నా. అది మేము ఇంతకుముందు ఉన్న ఇంట్లో ఏమో అందరం కింద పడుకునే వాళ్ళం నలుగురం కలిసి. ఇక్కడైతే ఇంకా బెడ్ మీదే పడుకుంటున్నాం. ఇది దోమ తెరది ఉంది కదా, అది నేను మెయిన్ తెచ్చింది దోమలకైతే కాదు, పైన బల్లులు ఉన్నాయని. అవి ఎప్పుడు మీద పడుతాయి. ఇంతకుముందు ఇది లేనప్పుడైతే నైట్ మొత్తం అట్లా కూర్చునేదాన్ని. వామ్మో, నాకు బల్లులు అంటే చాలా చాలా భయం. అస్సలు అవి ఎక్కడ పడతాయి మీద అన్నట్టు మస్తు భయపడేదాన్ని. ఆ ఇంట్లో వచ్చిన 10 డేస్కి నేను అది తెప్పించుకొని పెట్టేసుకున్నాను. యూజ్ అవుతుంది అంటే దోమలకైనా యూజ్ అవుతుంది. అండ్ చాలా భయం వేసింది. మళ్ళీ దీనికి ఏదో బ్యాడ్ కామెంట్స్ ఏం పెట్టకండి, ఎవరి భయం వాళ్ళదే కదా. సో నేను అలా అది పెట్టేసి బెడ్ మొత్తం దుమ్ము దుమ్ము అయితే దులిపండి బావ, నేను ఇల్లు మీరు దులిపేస్తే నేను మొత్తం ఇల్లు క్లీన్ చేసుకుంటా, నువ్వు రైస్ పెట్టేయని చెప్పాను. అయితే ఆ బావ ఇంకా రైస్ పెట్టడానికి గిన్నె అది బొచ్చ తీసుకుంటున్నారు. అంటే నేను వెంకీకి నేర్పించాను, రైస్ కొలతకి పెడతారు కదా, అలా పెట్టేస్తే ఇంకా అదే అయిపోయింది. రైస్ కుక్కర్లో పెడదాం అనుకున్నా కానీ బట్ ఇంకా రైస్ కుక్కర్లో ఎందుకు, గ్యాస్ మీద పెట్టే బావ అని చెప్తే ఇంకా బావ రైస్ గ్యాస్ మీద పెడుతున్నారు. ఇంకా ఆ బెడ్ దులిపేసి అంత పెట్టేసిన తర్వాత నేను ఇల్లు మొత్తం ఊడ్చేసి తుడుద్దాం అన్నట్టు ప్లాన్ చేశాను. నైటే చేసుకుంటున్నా, అది కూడా 29th night. ఎందుకంటే ఎర్లీ మార్నింగ్ లేచి నేను చెయ్యలేకపోతున్నాను. అందుకే ఇంకా నైట్ చేసుకొని పెట్టేస్తే క్లీన్గా ఉంటుంది కదా, మార్నింగ్ లేచి ఇంకా ఫ్రెష్ అప్ అయ్యి ఉండొచ్చు అన్నట్టు ఇంకా నేను నైటే చేస్తున్నాను. ఇంకా బయట కొన్ని డ్రెస్ ఏమంటారు, కొన్ని డ్రెస్సెస్ ఉంటే అవన్నీ తీసి ఇంకా నాకు ఆ షర్ట్లు కడగలేదు, ఇంకా ఆ షర్ట్లు పక్కకు పెట్టేసి నా ఈ బట్టలన్నీ అందులో మడత చేసి అందులో పెట్టేశాను. ఇంకా బయటికి వెళ్ళి ఈ చీర అవన్నీ తీయండి నేను ఊడ్చేస్తాను అని చెప్తే ఓకే అని తీస్తున్నారు. బట్ అమ్మ లేనప్పుడు మా పరిస్థితి ఎలా ఉంటుందంటే అసలు ఘోరంగా ఉంటుంది. టైంకి తినలేము, టైంకి ఉండలేము, అసలు చాలా ఇబ్బంది అవుతుంది. ఈ డ్రెస్సింగ్ టేబుల్ ఎన్నిసార్లు సదిరినా కూడా అస్సలు అట్లనే అయిపోతూ ఉంటుంది గలీజ్ గలీజ్గా. మొన్నే రీసెంట్గా క్లాత్తో మొత్తం తుడిచి పెట్టాను, మళ్ళీ మెస్సి మెస్సిగా అయిపోతుంది. ఇంకా మిథున అయితే ఒక 1 వీక్ నుంచి స్కూల్కి వెళ్ళట్లేదు. అది కూడా ఎందుకు అంటే మాది ఇంట్లో 3 రూమ్సే అన్నాను కదా, వాష్రూమ్స్ అనేవి ఒకటే ఉంది, అది కూడా వెస్టర్న్ ఉంది, ఇండియన్ లేదు.
సో ఇక అది బయట తను వాష్రూమ్ వచ్చింది తనకు, ఉరుక్కుంట వెళ్ళి పడిపోయింది. అది వెస్టర్న్ వాష్రూమ్ ఉంటుంది కదా, అది నోస్కి తగలడం వల్ల అది ఇప్పుడు ఎఫెక్ట్ అవుతుంది. పడ్డప్పుడు అయితే అంత ఏం అవ్వలేదు, బట్ ఇప్పుడు బాగా పెయిన్ వస్తుంది, వాపు వస్తుంది అని చెప్తుంది. ఇంకా స్కాన్ ఎక్స్రే చేపిద్దాం అనుకున్నాం, బట్ డాక్టర్ దగ్గరికి వెళ్ళిన తర్వాత ఈ సిరప్లు వేయండి, దీంతో తగ్గితే ఓకే, దీంతో తగ్గకపోతే ఎక్స్రే చేద్దాము అని చెప్పారు. సో తను 1 వీక్ నుంచి అసలు స్కూల్కే వెళ్ళట్లేదు. అండ్ వాళ్ళ మేడం కూడా కాల్ చేసి స్పోర్ట్స్ డే మేము అనేది సెలబ్రేషన్ చేస్తున్నాము, మీ బేబీకి డ్రెస్ తీసుకోవాలి, మెజర్మెంట్ కోసం స్కూల్కి పంపించండి అని చెప్పారు. అందుకే తను ఈరోజు స్కూల్కి వెళ్ళింది. ఇంకా వెళ్ళి తనకు హాఫ్ డేనే కదా, మార్నింగ్ 9కి వెళ్ళి 1 వరకు అయితే ఇంటికి వచ్చేస్తుంది. ఇంకా ఆ టైం వీళ్ళు చూడండి ఇద్దరిగా అదేదో సాంగ్ పెట్టుకొని అసలు ఘోరంగా అంటే ఘోరంగా డ్యాన్స్ వేస్తున్నారు. సో ఆ సాంగ్తో వాళ్ళు చాలా డ్యాన్స్ చేసి ఊకుకి అదే సాంగ్ పెట్టి డ్యాన్స్ చేస్తున్నారు. ఏదో గుంటూరు కారమా ఏదో అంట. వీళ్ళిద్దరు ఉన్న చోట ఎవరం ఉండలేము. నిజంగా ఫాదర్ అండ్ డాటర్ రిలేషన్షిప్ ఇలా ఉంటుందా అంటే, మా డాడీ కూడా ఉన్నప్పుడు అలానే ఉండేది, బట్ ఇప్పుడు డాడీ లేరు కదా, ఇంకా లోన్లీగా ఫీల్. వాళ్ళిద్దరిని చూసినప్పుడల్లా నాకు మా డాడీ బాగా గుర్తొస్తుంటారు. ఇంకా ఇద్దరు డ్యాన్స్ చేస్తుంటే నేను ఊడ్చేద్దామని ఇంకా ఊడ్చేస్తున్నా, మొత్తం క్లీన్ చేస్తున్నా. నేను క్లీన్ చేస్తుంటే మిథున అస్సలు మామూలుగా నవ్వట్లేదు, ఘోరంగా. మీకు ఇప్పుడు కనిపిస్తుంది చూడండి తను నవ్వే నవ్వుకి. ఇద్దరు చూడండి ఎలా వేస్తున్నారు, ఇద్దరికిద్దరు తోటి దొంగలు వీళ్ళు. It's my good luck, నాకు వెంకటేష్ దొరకడం అనేది నిజంగా నేను ఏదో జన్మలో చేసుకున్న పుణ్యమే అనుకోవాలి. ఎందుకంటే అంత ఓర్పుగా అంత ఇదిగా నా దగ్గర ఉంటున్నాడు, చేస్తున్నాడు. ఎంత కోపం వచ్చినా కంట్రోల్ చేసుకుంటాడు, ఏమనడు. చాలా బాగా. నేను ఊడుస్తుంటే అక్కడ తను ఏం చేస్తుంది, గిన్నెలు మొత్తం నీట్గా పెడదామన్నట్టు పెడుతుంది. అందులో మళ్ళీ నా దగ్గరికి వచ్చి ఈ వేషాలు వేస్తుంది చూడండి. ఇంకా మొత్తం గిన్నెలు తను పెట్టేసి రూమ్లో వచ్చేస్తుంది చూడండి. అగో తను కూడా ఇప్పటి నుంచి నేర్చుకుంటుంది వర్క్.
ఈ వీడియో వచ్చేసి 29th night చేసిన వీడియో. మేము ఎంత ఏం చేసిన వీడియోస్ రీచ్ అవ్వట్లేదు. అది ఎందుకో ఏంటో తెలియదు, నా బ్యాడ్ లక్ ఏంటో అసలు. ఇంకా బెడ్ కింద మొత్తం దుమ్ము ఉందని నేను కింద దూరి మొత్తం క్లీన్ చేస్తుంటే అసలు మిద్దున అయితే మామూలుగా నవ్వట్లే మమ్మీ, నా చోను పెట్ట నవ్వుతుంది, అసలు ఘోరంగా నవ్వుతుంది. బట్ తను చాలా టాలెంటెడ్ పర్సన్. ఏదైనా క్వశ్చన్ అడిగితే మనం ఆన్సర్ అనేది టక్కున చెప్తుంది. ఇంకా నేను ఇల్లు మొత్తం ఊడ్చేసి ఇంకా తుడుద్దామన్నట్టు తుడుస్తున్నాను. ఇంకా అక్కడ వెంకి రైస్ పెట్టాడని వంటగదిలో సగమే తుడిచాను, ఎందుకంటే ఫ్యాన్ పెట్టడం కుదరదు కదా, అందుకే అది సగం తుడిచేసి మధ్య రూము ముందు రూమ్ ఖాళీ చేద్దాం అనుకున్నా. బట్ ఇంకా ముందు ప్లేస్ ఉంది కదా, అది ఊడ్చేసి క్లీన్ చేద్దాం అనుకున్నా. బట్ ఒకేసారి ఊడ్చి క్లీన్ చేసేసరికి నాకు ఆయాసం ఆయాసం వచ్చేసి అసలు దబుక్కున కూర్చున్నాను నేను. అసలు ఘోరంగా ఇబ్బంది అయింది ఎమ్మటే. అంటే అమ్మున్నప్పుడు ఒక్క పని కూడా చేసేదాన్ని కాదు కదా, ఇంకా లేని టైంలో చేస్తుంటే చాలా ఆయాసం ఆయాసం అనిపించింది. ఇంకా నేను వీడియో ఏమంటారు మిథున వీడియో తీస్తా అన్నట్టు మా మరిది ఫోన్ తీసుకొని వీడియో తీస్తుంది. అదే అడుగుతున్నాను, గ్యాస్ రైస్ పెట్టావా బావా అంటే ఇంకా పెట్టలేదు, తుడువు కొంచెం అని చెప్తే సరే అన్నట్టు ముందు తుడిచి నేను పెడుతున్నాను. మధ్య రూమ్ మొత్తం క్లీన్ చేసిన వాటర్ పోసి పోసి. ఇక్కడ ఎంత క్లీన్ చేసినా అంత డస్ట్ పడుతుంది. మేబీ ఇది ఖాళీ చేద్దామని అనుకుంటున్నాము, హోమ్ టూర్ చేద్దాం చేద్దామని అంతే ఉంటున్నాను, చెయ్యలేకపోతున్నా. బట్ చెయ్యాలి, ఒకరోజు చూసుకొని హోమ్ టూర్ అనేది పక్కా చెయ్యాలి. ప్లీజ్ దయచేసి మాకు సపోర్ట్ చేయండి. ఎందుకు అంటే మీరే అంత ఎత్తుకు తీసుకెళ్ళి మళ్ళీ మీరే ఎందుకు అంత కిందకి డౌన్ చేస్తున్నారో అర్థం అవ్వట్లేదు. ఇంకా ఆ రోజు నేను మిథునకు మొత్తం ఆయిల్ పెట్టేసి నేను కూడా తలకు ఆయిల్ అనేది చాలా తక్కువ పెట్టడం. ఇంకా ఆ రోజు నేను తలకు ఆయిల్ నా తలకి తన తలకి ఆయిల్ పెట్టాను. బట్ నాకైతే చాలా ఇబ్బంది అయింది, జడ వేసుకోవడానికి చెయ్యి అందట్లేదు, చాలా అంటే చాలా ఇబ్బంది అయింది. బట్ ఇంకా తప్పదు కదా, ఇంకా నన్ను నేను హ్యాండిల్ చేసుకోవాలి. ఎందుకంటే ఇంకా వేరే వాళ్ళ మీద నేను డిపెండ్ అయ్యి ఎన్ని రోజులని ఇలా ఉండాలి అనేది అర్థమైంది. బట్ ఒక 1 వీక్ నుంచి నేను చాలా అనుకుంటున్నా, నాది నేను బతకాలి, ఒకళ్ళ మీద నేను అస్సలు అంటే అస్సలు డిపెండ్ అవ్వద్దు, ఒకళ్ళ మీద డిపెండ్ అయితే చాలా ఇబ్బంది అవుతుంది అని నన్ను నేను అనుకుంటున్నా. అండ్ మా మిథునకు కూడా చాలా ఇబ్బంది అవుతుంది. ఏ టైంకైనా నేను టైంకి తనకు ఫుడ్ పెట్టలేకపోతున్నాను, అసలు చాలా ఇబ్బంది అవుతుంది. అమ్మ ఉన్నప్పుడు అయితే టైంకి మొత్తం పెట్టేసేది, ఇంకా అమ్మ లేనప్పుడు కొంచెం అటు ఇటు లేట్ అవుతుంది. అందుకే ఇంకా ఒకళ్ళ మీద నేను అసలు వెంకి మీద కానీ అమ్మ మీద కానీ డిపెండ్ అయ్యి నేను ఉండొద్దు అని ఒకటైతే బాగా ఫిక్స్ అవుతున్నా. నేను మెల్లమెల్లగా నన్ను నేను బాగా చేంజ్ చేసుకుంటా 100% అది. ఇప్పటి నుంచి అయితే ప్రామిస్ చేసేసిన, ఇప్పటి నుంచి అయితే వీడియోస్ అనేది వీక్లీ 3 వీడియోస్ అయితే నేను 100% పోస్ట్ అనేది చేస్తాను. మీరు ఇంకా సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను. ఇంకా నన్ను నేను హ్యాండిల్ చేసుకోవాలి. ఎన్ని రోజులు వేరే వాళ్ళ మీద నేను డిపెండ్ అవ్వాలి, నా బేబీని నేను చూసుకోవాలి. నా కోసం నేను ఉండకపోయినా నా బేబీ కోసం నేను ఉండాలి. తనకేదో ఒక దారి చూపించాలి, తన ఫ్యూచర్ అనేది బ్రైట్గా ఉండాలి. ఎందుకంటే తెలిసి తెలియని వయసులో లవ్ చేసి మ్యారేజ్ చేసుకున్నామని ఇప్పుడు బాధగా అనిపిస్తుంది. మళ్ళీ అందులో చిన్న ఏజ్లోనే నేను అంటే బేబీని కన్నాను. సరే ఓకే, మా అమ్మకు ఇంకా మా ఇంట్లో ఎవరు లేరు అని ఇంకా నేను అంత సాహసం చేసి తనని కన్నాను. ఎంత సాహసం చేసి ఎంత ప్రాణాలకు తెగించి కన్నాను, అంతగా ఇప్పుడు నేను మారిపోయి తన ఫ్యూచర్ కోసం ఇప్పటి నుంచి నేను అనేది వర్క్ చేయాలి, నన్ను నేను మార్చుకోవాలి, వెంకీని కూడా మార్చేస్తాను. అస్సలు అంటే అస్సలు వేరే వాళ్ళ మీద డిపెండ్ అవ్వను. ఇప్పుడు ఎక్కడంటే అక్కడికి వెళ్ళిపోతాను. ఏ ప్రమోషన్స్ వచ్చినా దేనికైనా ఇంకా నేను చెయ్యడానికి రెడీ. ఇంకా నన్ను నేను 100% ఒకళ్ళ మీద అయితే నేను డిపెండ్ అయ్యి అసలు ఉండను. అందులో ఏంటంటే కొన్ని కొన్ని వస్తువులు నా చెయ్యి అందవు కదా, అప్పుడే నాకు ఇబ్బంది అవుతుంది. నేను టైంకి లేచి తన మిథునకు కూడా నేను చేయగలుగుతాను, బట్ ఆ టైంకి నాకు ఎవరైనా హెల్ప్ చేసేటోళ్ళు లేరు, అందుకే అంత లేట్ అవుతుంది. లేకుంటే నేను కూడా మిథునాన్ని హ్యాండిల్ చేసుకుంటాను. బట్ ఇప్పటి నుంచి ముందు ముందు మిథునాన్ని అయితే మొత్తం హ్యాండిల్ నేనే చేస్తాను. ఇంకా తన కోసం ఫుడ్ కానీ ఇంకా లిక్విడ్స్ కానీ ఇలా నేనే ప్రిపేర్ చేస్తూ ఉంటా.